భూ సమీకరణ పేరిట అమరావతి రాజధాని రైతులను నమ్మించి మభ్యపెట్టి లేనిపోని ఆశలు కల్పించి కత్తెర వేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులను మోసం చేయాలని చూస్తున్నారని, అప్పనంగా రైతుల భూములు ఆక్రమించి ఆన్లైన్లో రియల్ ఎస్టేట్ పేరిట వ్యాపారం చేయడం సమంజసం కాదని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు ఆరోపించారు. శుక్రవారం నిడుముక్కల గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ల్యాండ్ పూలింగ్ పేరిట వారు ఇచ్చే ఎకరం భూమిలోనే 25 సెంట్ల భూమి అభివృద్ధి చేసి రిటర్న్ ఇస్తానని 10 ఏళ్ల క్రితం తీసుకున్న భూములు నేటికి అభివృద్ధి చేయకపోవడం ఆయన మోసపూరిత విధానాలకు నిదర్శనమని జంజనం కోటేశ్వరరావు విమర్శించారు. అదేవిధంగా ప్రభుత్వం రాకముందు చేసిన హామీలు ఏ ఒక్క హామీ కూడా తమ చేతిలో చూపించే 2 వేళ్లలాగా కత్తెర వేయడంలో రాష్ట్ర ప్రజలను మాయ చేసి మోసం చేయడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 40 సంవత్సరాల నుండి ఇంత అనుభవం సంపాదించారని కొనియాడారు. రెండో విడత పూలింగ్ పేరిట రైతుల వద్ద నుండి భూములు తీసుకోవాలనే ఆలోచనలను విరమించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేశారు.
ఇబ్బంది పడుతుంటే ఎన్టీఆర్ టైంలో మండలాల వ్యవస్థ తీసుకొచ్చారు. మండల వ్యవస్థ అద్భుతంగా సెట్ అయింది. ఈనాడు అదే టైపులో జగన్ గారు కూడా ఎన్టీఆర్ లాగా అద్భుతంగా గ్రామ స్థాయికి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు. ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. ఇలాంటి పనులు కంటిన్యూషన్ చేస్తే చేసిన వాళ్ళకే పేరు వచ్చింది. అవి స్థాపించిన వాళ్ళకన్నా కూడా ఆయన స్థాపించిన పని ఇతను అమలు చేస్తున్నాడు కాబట్టి ఇతను చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి చెప్పుకుంటారు. అలాంటిది ఇవన్నీ తీసేశాడు. సరే, తీసేసేవాళ్ళు అప్పుడు ఎందుకు చెప్పాలి, మేము వాలంటీర్ ఉంచుతాం, ఈ రేషన్ ఇంటి దగ్గరకే పంపిస్తాం అన్నీ చెప్పారు కదా. ఇప్పుడు అన్నీ కటింగ్, ఎన్ని చూసినా కత్తిరే కత్తిరే కత్తిరే. 2 ఏళ్ళు అంటే కత్తిరే, కత్తిరేయడం తప్పితే రెండో ఆలోచన లేదు. అంటే నాకే వ్యతిరేకంగానే కాదు నేను చెప్తుంది, అభివృద్ధికి నేను అనుకూలంగా ఉండబట్టే చెప్తున్నా. ఎంత దీక్ష చేస్తా కూడా, నిరసన చేపడతా కూడా నేనేం చెప్తున్నా, వాళ్ళకేదో ఎంత 5 కోట్లు 10 కోట్లు నేను కూడా చెప్తున్నా. అందరూ డెవలప్ అవ్వాలి, ఈ ప్రాంతం డెవలప్ అవ్వాలి, రాజధాని డెవలప్ అవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ మేధావి అని చెప్పుకుంటాడు, ప్రపంచ రాజధాని కట్టాలన్నాడు అని ఆయన కలలు నెరవేరాలని ఇప్పుడు కూడా చెప్తున్నా. ఒక కోటి రూపాయలు చేస్తే అందరూ డెవలప్ చేస్తారు, ఒక్కసారిగా డెవలప్ అయిపోయింది రాజధాని ప్రాంతం. 11 సంవత్సరాల్లో ఎంత డెవలప్ అయిందో 2 సంవత్సరాలు ఈ విధంగా ఇచ్చి చూడండి, 2 ఏళ్లలో ఈ ప్రాంతం అంతా ప్రపంచ దాని బాబు గారు అనుకున్నట్టు రాజధాని అవ్వకపోతే చూడండి. ఎన్నో ఆలోచనతోటి మనమే ఒక పేద రైతు కుటుంబం నుంచి పార్టీ స్థాపించి ఇన్ని ఆలోచనలతో ఉంటే ఆయన 30-40 సంవత్సరాల పైనుంచి రాజకీయాల్లో ఉన్నారు. అలాంటిది మరి ఆయన ఎన్ని ఆలోచనలు ఉండాలి? మరి ఆయనకి సలహాదారులు చెప్తారా, లేదా ఆయన సలహా తీసుకుంటాడో, లేదా ఆయన సొంత ఆలోచన? కానీ ప్రతి ఒక్కరు కత్తెరలేయటమే, ప్రతి పథకంలో కత్తెరేయటమే, ప్రతి విషయంలో కత్తెరే. సపోజ్ ఒక 100 మంది పని చేస్తారు, 100 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు ఒక గంట లేటుగా వస్తారు. వాళ్ళకు ఒక 100 కత్తెరేస్తే తిట్టుకుంటారు. అదే వాళ్ళతో పాటు ఇచ్చేసారు నువ్వేం చెప్పుకుంటారు, చాలా మంచి ఆయన ఈ రైతు అని చెప్పుకుంటారు. అలాగే ఏడైనా ఒకళ్ళిద్దరు కొంచెం ఉండోళ్ళు ఉంటారు, ఒక పథకం ఒకళ్ళకిద్దరికి ఎక్స్ట్రా పడవచ్చు. ఎలా కత్తిరేయాలా? కారు ఉందా కత్తిరేయాలా, ట్రాక్టర్ ఉందా కత్తిరేయాలా, పొలం ఉందా కత్తిరేయాలా, ఇలా ఏం ఆస్తులు ఉన్నాయా కత్తిరేయాలా, వెరిఫికేషన్ అంటారు రాష్ట్రం మొత్తం. ఎప్పుడు ఇదే కత్తిరే, ఈ రెండేళ్ళు కత్తిర అనమాట. ఇది వాస్తవా కాదా మీరు చెప్పండి. నేను సీఎం గారికి ఏం చెప్తున్నా అంటే, మీరు మళ్ళీ గెలిచేవాలంటే ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించేయమంటున్నా. ప్రతి దాంట్లో కత్తిరేసుకుంటూ పోతే జనం ఒకేసారి కత్తిరేస్తారు. ఇప్పుడు 164కి 4 వచ్చేస్తే మొత్తం పోతుంది, 151 11 అట్లా. నేను అందుకని చెప్తుంది ఏంటంటే, ఆలోచన చేసి ప్రశ్నించిన వాడిని ఏదో కేసులు పెట్టి లోనైటం కాదు, ప్రశ్నించేవాడు ఉన్నప్పుడే మనం చేస్తున్న తప్పుల గురించి అర్థం చేసుకునే అవకాశం కలిగిద్ది, అప్పుడే మళ్ళీ మనకు ఛాన్స్ వచ్చింది. నేను అందుకని ఒకటికి 100 సార్లు కూడా ఏం చెప్తున్నానంటే, రైతులకి ఎకరానికి ₹1 కోటి 1250 గజం నుంచి తీసుకోండి, మంచి జరిగిద్ది సీఎం గారికి, ప్రభుత్వానికి కానీ, ప్రజలకు కానీ, రైతులకు కానీ అందరికీ మహా అద్భుతంగా ప్రపంచ రాజధాని అంటే 2 సంవత్సరాల్లోనే డెవలప్ అయిపోయింది. ఎందుకంటే ఎక్కడెక్కడ ఎవరు వచ్చినా కూడా ఈ ప్రాంతంలో డబ్బులు కనుక అట్లా తీసుకుంటే బిల్డింగులు కడతారు, ఏ ఊరికి ఆ ఊరు. రెంట్లు కూడా చాలా తక్కువకి ఇస్తారు రైతులు. ఆ విధంగా బిల్డింగులు కడితేనే కదా వచ్చేది డెవలప్మెంట్. ఈయన ఒక్కడే కట్టాలంటే ఎప్పటికైద్ది? ఆయన పని.